Hi friends, welcome to Rajiya Begum channel. Like and share, subscribe. రంజాన్ స్పెషల్ కాకరకాయ టమాటా కూర ఇఫ్తార్కి మేడం, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. చూడండి ఎలా చేస్తాను. కాకరకాయలు మంచిగా కట్ చేసుకొని మంచి క్యాబ్ మంచిగా ఉప్పు వేసి మంచిగా పిసికి పసుపు కూడా వేసి వేయలేదు ఫ్రెండ్స్ నేను ఈసారి, ఉప్పు మాత్రమే వేసి పిసికాను మంచిగా. రసం తీసివేసి ఇప్పుడు నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది ఇంకో రకంగా చేపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. ఇది కూడా ఇంకో రకంగా చూపిస్తున్నాను. మంచిగా మగ్గనివ్వాలి 5 నిమిషాలు. కాకరకాయ ఎక్కువ టైం గుంజుతుంది ఫ్రెండ్స్. 2 ఆనియన్స్, కొంచెం కరివేపాకు కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నిన్ననే ఇఫ్తార్ దావత్ ఇచ్చినాము, చికెను బగారన్నం. అందుకొరకు ఈరోజు వెజ్ కాకరకాయ ఇదైతేనే కొంచెం తినబుద్ధి అవుతుంది. ఛానల్లో కాకరకాయ ఫ్రై పచ్చడి ఉంది చూడండి ఫ్రెండ్స్ వీడియో తప్పకుండా. Like and share, subscribe friends తప్పకుండా. మంచి వేగుతుంది ఫ్రెండ్స్, 5 నిమిషాలు వేగనివ్వాలి మంచిగా. సగం సగం వేపుకుంటున్నాను. ఆనియన్ కూడా కట్ చేసుకున్నా. కరివేపాకు లేదు ఫ్రెండ్స్, కొత్తిమీర ఉంది, అదే వేస్తాను. సారీ ఫ్రెండ్స్, కరివేపాకు ఉంది అనుకున్నాను, చెప్పాను. ఒక వాయి వేసుకున్నాను ఫ్రెండ్స్, ఇంకో వాయి వేసాను. టమాటా ఆనియన్ వేసుకుంటున్నాను, జీలకర్ర, పసుపు, ఉల్లిగడ్డ మంచిగా మగ్గిద్ది. టమాటాలు వేసుకొని మగ్గనివ్వాలి 5 నిమిషాలు. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ మగ్గింది. ఇప్పుడు కాకరకాయ వేసుకోవాలి వేపిన. ఇలా వేపుకొని వేసుకోండి ఫ్రెండ్స్, కూర బాగుంటుంది టేస్టీగా. ఇలా వెరైటీగా ఇలా ఈ రకంగా కూడా చేసుకొని తినండి మీరు కూడా. కాకరకాయ ఫ్రై చేసి వేసుకోండి, బాగుంటుంది. మీడియం ఫ్రై చేసుకొని వేసుకోండి. ఉప్పు లేని కారం 1 స్పూన్ వేసుకోండి, టీ స్పూన్. కావాలంటే కొంచెం ఎసరు వేసుకోండి ఫ్రెండ్స్, లేకుంటే ఇలాగ కూడా బాగుంటుంది, మీ ఇష్టం. నేనైతే కొంచెం వేస్తున్నా. వేసి కొబ్బరి పొడి, ధనియా పొడి వేసి అయిపోతుంది అంతే. నిమిషాలు ఉంచుకొని దించుకోవడమే. కొబ్బరి పొడి, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకున్నా. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ బంద్ చేసుకున్నాం. ఆడి ఆడి.